Hi friends, screen మీద ఒకసారి ఫోటో చూడండి. నిర్మలా సీతారామన్ గారు మీడియాతో మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తున్న ఫోటో. ఆమె ఏ దుస్తుల్లో ఉన్నారో ఒకసారి గమనించండి. సాధారణంగా మనకు నిర్మలా సీతారామన్ గారు చీరలో కనిపిస్తూ ఉంటారు. సరే, ఇలాంటి దుస్తులు వేసుకోవద్దని ఏం కాదు, కానీ ఎప్పుడు కూడా ఇలాంటి దుస్తుల్లో మనకు ఆమె కనిపించరు. బట్ మీడియాతో మాట్లాడుతూ ఉన్నట్టుగా ఒక ఫోటో మనకు కనిపిస్తుంది. ఆ ఫోటో డీప్ ఫేక్ ఫోటో. కేవలం ఫోటో కాదండి ఓయ్, అదొక వీడియో, డీప్ ఫేక్ వీడియో అన్నమాట. మన భారతదేశాన్ని పట్టి పీడిస్తోంది అత్యంత భయంకరమైనటువంటి ఒక సాంకేతిక సమస్య, అదే డీప్ ఫేక్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించి కొంతమంది రకరకాల చట్ట వ్యతిరేకమైన పనులు, తప్పుడు పనులు, ప్రాంకులు ఇట్లాంటివన్నీ చాలా చాలా చేస్తున్నారు. ఆఖరకండి రాజకీయ నాయకుల వైపు కూడా వస్తున్నారు ఈ ప్రాంక్ చేసేవాళ్ళు, అలాగే డీప్ ఫేక్ చేసేవాళ్ళు. ఆమె ఫోటో పెట్టి, అసలు ఆమె వీడియో పెట్టి కింద ఒకడు ఏం చేశాడంటే, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అని చెప్పి ఉంటుంది కదండి, జిఎస్టీ, దానికి గోపనీయ సూచన ట్యాక్స్ అని చెప్పి ఈమె చెప్పినట్టుగా, అంటే జిఎస్టీని ఆమెనే కించపరుస్తూ ఉన్నట్టుగా, జిఎస్టీ అని అంటే మేము ఇండైరెక్ట్గా చాలా సీక్రెట్గా వసూలు చేసేటటువంటి డబ్బులు అని ఆమె చెబుతూ ఉన్నట్టుగా, ఇట్లా అబద్ధాలన్నీ ఆమె మాట్లాడుతూ ఉన్నట్టుగా ప్రసారం చేసేసాడు. నిజానికండి దాని ఒరిజినల్ వీడియో చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి చూడండి, ఒరిజినల్ వీడియోలో కనిపించినటువంటి మహిళ ఫేస్ అదే అనమాట. ఆమె ఫేస్ తీసేసి నిర్మలా సీతారామన్ గారి ఫేస్ పెట్టేసేసి నిర్మలా సీతారామన్ గారే మాట్లాడుతున్నట్టుగా అక్కడ ఒకటి తయారు చేసి వదిలేశారు. నెట్లోకి వదిలితే ఇంకా అది వైరల్ అయిపోతూ ఉంటుంది కదా. కాసేపటి తర్వాత చూస్తే ఆ వీడియోకు విపరీతంగా లైకులు రావడం మొదలైంది, విపరీతంగా దాన్ని ట్వీట్ చేయడం మొదలుపెట్టారు, రీట్వీట్స్ అంటారు, షేర్ చేయడం మొదలెట్టారు. కొన్ని గంటల్లోనే కొన్ని లక్షల మంది చూసేంత స్థాయిలో వైరల్ చేసి పెట్టారు. భారతీయ జనతా పార్టీకి, కేంద్రానికి, నరేంద్ర Modi గారికి వ్యతిరేకంగా పనిచేసే బ్యాచ్లు ఉంటాయి కదా దేశంలో, వాళ్ళు ఫుల్గా దీన్ని వైరల్ చేసి పెట్టారు. సంఘటన గుజరాత్లో జరిగింది. వెంటనే అండి పోలీసుల దృష్టికి వచ్చింది. ఏం జరిగింది అసలు? నిర్మలా సీతారామన్ గారు ఎప్పుడు ఇట్లా మాట్లాడలేదు, పైగా నిర్మలా సీతారామన్ గారు ఈ దుస్తులలో కూడా ఎప్పుడు మనకు కనిపించి మీడియా ముందుకొచ్చి ఇట్లా మాట్లాడినట్టు ఎప్పుడు అనిపించలేదే, ఏంటి అని చెప్పి కాస్త కూర్చొని వాళ్ళు చూస్తే వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, వేరే వీడియోలో ఉన్నటువంటి మహిళ ముఖాన్ని ఎడిట్ చేసి నిర్మలా సీతారామన్ గారి ఫేస్ పెట్టి, అంటే కేంద్ర ప్రభుత్వము జిఎస్టీ కావాలనే వసూలు చేస్తోంది అని చెప్పి జిఎస్టీ మీద తప్పుడు తప్పుడు సంకేతాలు వెళ్లే విధంగా నిర్మలా సీతారామన్ గారే మాట్లాడినట్టుగా వీడియో వదిలారు. అయితే ఆ డీప్ ఫేక్ వీడియోని వదిలిన వాడి పేరు చిరాగ్ పటేల్, గుజరాతీ పటేల్ అన్నమాట. సో వాడు ట్విట్టర్లో షేర్ చేశాడు. ఇక పోలీసులండి వెంటనే చిరాగ్ పటేల్ అనే వ్యక్తిపై IT చట్టంలో ఉన్న IT చట్టం టూ థౌజండ్లో ఉన్నటువంటి సెక్షన్ సిక్స్టీ సిక్స్ ఈ కింద కేసు నమోదు చేశారు. అంతేకాదండి, కొత్త న్యాయ సంహిత వచ్చింది తెలుసు కదా మనకు, జూలై ఒకటో తేదీ నుంచి బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత.
twenty twenty three section three thirty six of four, అలాగే three fifty three of B and I T act section sixty six D ఇవన్నీ కలిపి కూడా వాడి మీద పెట్టారు. ఆ తర్వాత గుజరాత్ హోంమంత్రి హర్ష్ సంఘవి వారు చాలా తీవ్రంగా అండి ఈ విషయం మీద స్పందించారు. ఇలాంటి ఫేక్ వీడియోలు తయారు చేసి నెట్లో కొదిలి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చాలామంది చేస్తున్నారు. ఇట్లాంటి నకిలీ వీడియోలను వ్యాప్తి చేసినందుకు గాను వాడి మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఇలాంటి మ్యానిప్యులేటివ్ స్ట్రాటజీస్కు ఎవరు మోసపోకండి. డిజిటల్ స్పేస్లో ఒక సత్యానికి, జవాబుదారీతనానికి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పి ఆయన చెప్పారు. అంటే ఒక అకౌంటబిలిటీ అనేది ఉండాలి. సత్యమే ప్రయారిటీగా పెట్టుకొని డిజిటల్ స్పేస్లో ఏదైనా సరే వీడియో పెట్టాలి, మాట్లాడాలి తప్ప, పైగా తాను పెట్టే వీడియోకు, తాను మాట్లాడే మాటలకు అకౌంటబిలిటీ తీసుకోవాలి, అంటే జవాబుదారీతనం తీసుకోవాలి. రేపు ఎవరైనా ప్రశ్న వేసినా దానికి సమాధానము చెప్పగలిగేటట్టు ఉండాలి, చట్టపరంగా కూడా సమాధానం చెప్పగలిగేటట్టు ఉండాలి. అలా కాకుండా చట్ట వ్యతిరేకమైన పనులు చేయడం ఎందుకు ఒకసారి ఆలోచించండి. ఇది జరుగుతుందండి. సరిగ్గా ఇలాంటిదే ఎలక్షన్స్ ముందు అమిత్ షా గారి మీద రకరకాలుగా ఒక మార్ఫ్డ్ వీడియో తయారు చేసి వదిలారు, తెలుసు కదా. రిజర్వేషన్స్ ఎత్తేయాలి అని చెప్పి అనుకుంటున్నాము అన్నట్టుగా అమిత్ షా గారు మాట్లాడినట్టుగా పచ్చి అబద్ధాలను వ్యాప్తి చేశారు. కొన్ని గంటలలోనే అండి చాలా చాలా డ్యామేజ్ చేస్తుంది అది. ముఖ్యంగా ఎలక్షన్స్ టైం లోపల ఆ ఫేక్ వీడియోల వ్యాప్తి కట్టడి కోసం ఎలక్షన్ కమిషన్ ఎంత చర్యలు తీసుకున్నప్పటికీ, ఏం చేసినప్పటికీ ప్రతిపక్ష పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు అధికారం మీద, అంటే అధికార పార్టీ మీద ఏదో విజయం సాధించడానికి అన్నట్టు రకరకాల ఫేక్ వీడియోలు తయారు చేసి వదిలారు. కాంగ్రెస్కు చెందినటువంటి వాళ్ళు అలా ఫేక్ వీడియోలు తయారు చేసి వదిలారు అన్నది ఎలక్షన్స్ టైంలో మనకు స్పష్టంగా అర్థమయ్యింది. ఎక్కడ కూడా అమిత్ షా గారు రిజర్వేషన్స్ తీసేస్తాము అని చెప్పి మాట్లాడలేదు. ముస్లిం రిజర్వేషన్స్ గురించి అమిత్ షా గారు మాట్లాడారు. రాజ్యాంగంలో ఎక్కడా కూడా మతపరమైన రిజర్వేషన్ లేదు. భారత రాజ్యాంగంలో కులపరమైన రిజర్వేషన్ మాత్రమే ఉంది. ఎస్సీలకు రిజర్వేషన్ ఇవ్వమని చెప్పింది రాజ్యాంగం, ఎస్టీలకు రిజర్వేషన్ ఇవ్వమని చెప్పింది, వెనుకబడిన కులాలు ఓబీసీలకు ఇవ్వమని చెప్పింది. ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్ అమలు చేసి తీరతాం. ఓబీసీల రిజర్వేషన్ నుంచి కొంచెం తీసుకొని, అంటే ఓబీసీల నోట్లో మట్టి కొట్టినట్టుగా, ఓబీసీల పొట్ట మీద కొట్టినట్టుగా ఆ రిజర్వేషన్స్లో కొంత భాగాన్ని కట్ చేసి ముస్లిం మైనారిటీలకు కట్టబెట్టే ప్రయత్నం జరిగింది ఇంతకుముందు. అటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తే మేము అడ్డుకుంటాం, మతపరమైన రిజర్వేషన్స్ ఉండవు భారతదేశంలో అని చెప్పి అమిత్ షా గారు మాట్లాడారు. ఉన్న విషయం ఫ్రాంక్గా మాట్లాడారు. కాన్స్టిట్యూషన్లో లేనే లేదండి ముస్లింలకు రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పి. మతపరమైన రిజర్వేషన్స్ గురించి అసలు రాజ్యాంగం చర్చించలేదు. మన దగ్గర కొంతమంది ఆ ప్రయత్నాలు చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయనకు తెలుసు ఎలాగో అది ఎగ్జిక్యూట్ కాదని ప్రయత్నం చేశారు. చాలా చాలా పనులు చేశారు. ఆ టైంలో తెలుగుదేశం పార్టీ కూడా ఒక బొంబార్డింగ్గా అడ్డుకోలేకపోయింది, స్ట్రాంగ్గా మాట్లాడలేకపోయింది. ఎందుకంటే స్ట్రాంగ్గా కనుక మాట్లాడితే అమిత్ షా గారి పేరు మీద ఎట్లా అయితే తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారో, డీ డీప్ ఫేక్ వీడియోలు కావచ్చు, మార్ఫుడ్ వీడియోలతో, అప్పుడు మార్ఫుడ్ వీడియోలు ఇవన్నీ లేవు.
ఆ కథ అవన్నీ లేవు. కానీ ప్రజల లోపల చూశారా, ముస్లింలకు చంద్రబాబు వ్యతిరేకి అని చెప్పి ఒక ముద్ర వేసి ముస్లిం ఓట్లని ఇక భవిష్యత్తులో టీడీపీకి పడకుండా రాజశేఖర్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళందరూ చేస్తారేమో అని చెప్పి భయపడి చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవ్వరు టీడీపీ వాళ్ళు కూడా గట్టిగా పోరాటం చేయనటువంటి పరిస్థితి ఆ టైంలో. ముస్లిమ్స్ రిజర్వేషన్స్ అన్న అంశం తీసుకొచ్చిందే మన ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు. తర్వాత కర్ణాటకలో ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎట్లా ఇస్తావయ్యా, ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు కదా అని చెప్పి సుప్రీంకోర్టు అంటే, అయితే ఓబీసీల కడుపు కొట్టి దాంట్లోంచి కొంత తీసి మైనారిటీలకు ఇద్దామని చెప్పి ప్లాన్ చేశారు. ఇవన్నీ చాలా జరిగాయండి. అటువంటివన్నీ తప్పు, రాజ్యాంగ వ్యతిరేకము, అడ్డుకుంటాం అటువంటివి అని చెప్పి అమిత్ షా గారు మాట్లాడితే ఆయన అసలు మాట్లాడనే మాట్లాడని విషయాన్ని అమిత్ షా ఎస్సీలకు రిజర్వేషన్ ఎత్తేస్తాడంట, అమిత్ షా ఎస్టీలకు రిజర్వేషన్ ఎత్తేస్తాడంట, బీసీలకు రిజర్వేషన్ ఎత్తేస్తాడంట అని చెప్పి పచ్చి అబద్ధాలు ప్రసారం చేశారు. అలా ప్రసారం చేసినటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నటువంటి విషయం కూడా బయటపడింది, తెలుసు కదా. కానీ కొన్ని గంటల్లోనే ఎంత డ్యామేజ్ జరుగుతుంది, అబద్ధాన్ని ఏ స్థాయిలో ప్రచారం చేశారో చూశారు కదా మీరు. అలాగే లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేస్తాము అని చెప్పి రాహుల్ గాంధీ అబద్ధపు ప్రచారాలు చేయడము, ఆ విషయాన్ని నమ్మి కొంతమంది ఉత్తరప్రదేశ్లోను కర్ణాటకలోను మోసపోయి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన సంగతి కూడా మనం చూసాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి మాకు లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు, ఇగో నోటు కూడా రాయించి ఇచ్చారు అని చెప్పి పాపం అమాయక మహిళలు లక్నోలో ఆ వీడియో కూడా మనం చూసాం, ఆజ్ తక్ జర్నలిస్ట్ పెడితే. అంటే పచ్చి అబద్ధాలను ప్రచారం చేసిందండి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ సీట్లు సంపాదించడానికి. ఎలక్షన్స్ అయిపోయాయి కదా, ఊరుకోవాలి కదా కనీసం, అదే తప్పు, ఊరుకోవాలి కదా, కాదు. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు అననటువంటి విషయాన్ని ఆమె అన్నారు అని చెప్పి ఆమె ఫోటోని మొత్తం మార్ఫ్ చేసి వేరే ఆమె ప్లేస్లో ఈమె తలకాయ పెట్టి జీఎస్టీ మీద రకరకాలుగా విషం కక్కే ప్రయత్నాలు భారతీయ జనతా పార్టీ మీద, కేంద్రం మీద, నిర్మలా సీతారామన్ గారి మీద ఇది జరుగుతుంది. అది విషయం. ధన్యవాదాలు.